ఒక ఇండియన్ సైంటిస్ట్ వాళ్ళ టీంతో కలిసి రాత్రి పగళ్ళు నిద్ర తెప్పులు మానేసి ఒక రాకెట్ని ఫస్ట్ టైం అన్నమాట, ఈ యొక్క రాకెట్ ఎస్ఎల్వి త్రీ రాకెట్ని అయితే ఇండియాలో డిజైన్ చేశారు. ఈ యొక్క సైంటిస్ట్ టార్గెట్ ఏంటంటే ఈ యొక్క ఎస్ఎల్వి త్రీ రాకెట్ని ఉపయోగించుకొని రోహిణి శాటిలైట్ని స్పేస్లోకి పంపించాలన్నమాట. ఇది completely purely made in India technology, ఎక్కడ కూడా ఫారెన్ టెక్నాలజీ వాడలేదు. సో యూజువల్లీ సైంటిస్టులకి మీద చాలా ప్రెషర్ ఉంటుంది అండ్ చాలా ప్రెస్టేజ్ ఇష్యూ కూడా. సో ఆ రోజు రానే వచ్చింది. ఆగస్ట్ టెన్త్న నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ యొక్క రాకెట్ని అయితే ఎక్స్క్లూజివ్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క రాకెట్లో అయితే టోటల్గా ఫోర్ స్టేజెస్ ఉంటాయి. అనుకోకుండా చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చింది స్టేజ్ త్రీ దగ్గర. సో ఆ కారణం చేత ఈ రాకెట్ అయితే స్టేజ్ త్రీ దగ్గర అయితే ఫెయిల్ అయిపోయింది. సో ఒక్కసారిగా బయట ప్రపంచం గురించి తర్వాత మాట్లాడుకుందాం. మన ఇండియన్స్ అయ్యుండి చాలామంది కూడా ఈ యొక్క సైంటిస్ట్ని ఎవరైతే ఈ యొక్క ప్రాజెక్ట్కి లీడింగ్ హెడ్ కింద ఉన్నారో, బిగ్ రోల్ ప్లే చేస్తున్నారో ఆ యొక్క సైంటిస్ట్ని మన ఇండియాలో ఉన్న చాలామంది కూడా విమర్శించడం మొదలెట్టారు. నీ వల్ల భారతదేశానికి ఆర్థిక నష్టమే కాకుండా ఈరోజు భారతదేశం ప్రపంచం ముందు తలెత్తుకోకుండా లేకుండా చేసామని చెప్పి ఈ యొక్క సైంటిస్ట్ని అయితే క్రిటిసైజ్ చేయడం మొదలెట్టారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క సైంటిస్ట్ ఇవన్నీ పట్టించుకోకుండా కేవలం తన యొక్క ఫోకస్ని ఆ గోల్ మీదే ఉంచడం జరిగింది. ఇంత దారుణంగా అవమానించబడిన వ్యక్తి ఎవరో కాదు, మనందరం ఎంతో ప్రేమించే డాక్టర్ అబ్దుల్ కలాం గారు. నా తల్లిదండ్రులు నాకు విలువలు ఇచ్చారు, సంపద కాదు. మా అమ్మ ప్రార్థనలు నా జీవితాన్ని తీర్చిదిద్దాయి. నాన్న నాకు విశ్వాసం, క్రమశిక్షణ నేర్పారు. అక్టోబర్ ఫిఫ్టీన్ నైన్టీన్ థర్టీలో రామేశ్వరం, ఇది మనకి తమిళనాడులో ఉంది, రామేశ్వరంలో అయితే అబ్దుల్ కలాం గారు అయితే జన్మించారు. చాలా పేద కుటుంబం చెప్పుకోవచ్చు. వీళ్ళ ఫాదర్ వచ్చేసరికి సాధారణ పడవ నడుపుతూ ఉంటారు. వీళ్ళ అమ్మ వచ్చేసరికి హౌస్ వైఫ్. అబ్దుల్ కలాం గారికి ముగ్గురు అన్నయ్యలు, ఒక అక్క ఉన్నారు. కలాం గారు చిన్నప్పటి నుంచే చదువుతో పాటు ఉదయం పూట నిద్ర లేచి న్యూస్ పేపర్లు వేస్తూ ఉండేవారు. అబ్దుల్ కలాం గారిది చాలా పేద కుటుంబం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకరోజు కలాం గారికి ఆకలేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆకలేస్తుందని అడిగింది అడిగారు. అప్పుడు వాళ్ళ అమ్మ అబ్దుల్ కలాం గారి వాటా అయిన రొట్టు ముక్కని ఇచ్చారంట. కలాం గారు అది తినేసి నాకు ఇంకా ఆకలేస్తుందంటే వాళ్ళమ్మ ఆ రోజు తనకంటూ దాచుకున్న రొట్టు ముక్క వాటాను అబ్దుల్ కలాం గారికి ఇచ్చేసి ఆమె పస్తునుందంట. ఇది స్వయాన కలాం గారే ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత చెప్పిన సందర్భం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళది ఎంత పేద కుటుంబం. అంతేకాదు కలాం గారితో చిన్నప్పుడు స్నేహితులు ఎవరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదంట వీళ్ళ యొక్క పేదరికం చూసి. కలాం గారు చిన్నప్పటి నుంచి చాలా తెలివైన వాళ్ళు, క్యూరియాసిటీ, కొత్తగా నేర్చుకోవాలని చెప్పి ఇన్ డెప్త్గా డీటెయిల్గా దాన్ని చెక్ చేస్తారు. హార్డ్ వర్కింగ్ పర్సన్ కూడా. స్కూలింగ్ మొత్తం రామేశ్వరం జరిగింది. ఆ తర్వాత ఫిజిక్స్ కోసం సెయింట్ జోసెఫ్ కాలేజ్ తిరుచిరపల్లిలో జాయిన్ అయ్యారు.
అండ్ చివరిగా ఏరోస్పేస్ ఇంజనీరింగ్ వచ్చేసరికి ఎంఐటి మద్రాసులో అయితే జాయిన్ అవ్వడం జరిగింది. కలాం గారికి చిన్నప్పటి నుంచే బిగ్ డ్రీమ్ ఉండేది. తను ఏం వచ్చేసరికి ఎయిర్ ఫోర్స్లో పైలట్ అవ్వాలని చెప్పి. సో దీనికోసం రాత్రి పగళ్ళు కష్టపడి ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ ఎగ్జామ్ కూడా పాస్ అయ్యారు. కలాం గారి నైన్త్ స్టాండర్డ్ ర్యాంక్ అనమాట ఆల్ ఓవర్ ఇండియాలో. బట్ కాకపోతే కేవలం ఎనిమిది మందిని టాప్ ఎయిట్ ర్యాంకర్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఒక్కసారిగా కలాం గారి కల అయితే చెదిరిపోయింది. మనిషి కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారంట ఆ రోజున. ఆ తర్వాత కలాం గారు నిర్ణయించుకున్నారు, బహుశా దేవుడు నాతో ఇంకా ఏదో పెద్ద చేపించాలనుకున్నాడు, అందుకే నాకు ఈ ఉద్యోగం రాలేదేమో అనుకున్నారని. అలా రియలైజ్ అవ్వడం కూడా చాలా తక్కువ మంది రియలైజ్ అవుతారు. ఆ తర్వాత కలాం గారు అయితే ఇస్రోలో జాయిన్ అయ్యారు. ఒక్కసారిగా ఇస్రోలో జాయిన్ అయిన తర్వాత భారతదేశం యొక్క ముఖ చిత్రాన్ని కంప్లీట్గా మార్చేశారు. ఇందాక నేను స్టార్టింగ్ చెప్పినట్టుగానే నైన్టీన్ సెవెంటీన్ లేదు ఏదైతే ఎస్ఎల్వి త్రీ అనే రాకెట్ ఫెయిల్ అయిందో అదే రాకెట్ని నైన్టీన్ ఎయిటీలో తన ఫెయిల్యూర్లో ఏదైతే లోపం జరిగిందో ఆ లోపాలని సరిదిద్దుకొని ఈ యొక్క రోహిణి శాటిలైట్ని ఎక్స్క్లూజివ్గా అయితే స్పేస్లోకి పంపించడం జరిగింది. ఆ రోజు భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా తన ఉనికినైతే అబ్దుల్ కలాం గారు చాటుకున్నారు. అదే ఫస్ట్ అన్నమాట ఇండియన్ గవర్నమెంట్ మన శాటిలైట్ని స్పేస్లోకి లాంచ్ చేయడం. కలాం గారు ప్రపంచానికి చూపించారు India build its own rocket అని. తర్వాత అబ్దుల్ కలాం గారు అయితే డిఆర్డిఓలో అయితే జాయిన్ అయ్యారు. ఈ యొక్క డిఆర్డిఓలో చాలా విప్లవాత్మకమైన మిసైల్స్ అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మనం చెప్పుకోదగిన అగ్ని, పృథ్వీ, ఆకాష్, నాగ్, త్రిశూల్. డిఫెన్స్ సిస్టంలో కూడా అబ్దుల్ కలాం గారు డిజైన్ చేసిన ఈ యొక్క మిసైల్సే మనం ఇప్పటికీ కూడా యూజ్ చేస్తూ ఉంటాము. ఇది ఒక పునాది అని చెప్పుకోవచ్చు. దీని కారణంగానే కలాం గారిని మనం అయితే missile man of india అని కూడా పిలుస్తాం. నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఇయర్లో పోఖ్రాన్ టూ టెస్ట్ కూడా అయితే అబ్దుల్ కలాం గారు చాలా చక్కగా అయితే నిర్వహించారు. ఇది సీక్రెట్గా జరుగుతున్న ఆపరేషన్ అన్నమాట. సో ఈ యొక్క పోఖ్రాన్ టూ టెస్ట్లో అయితే కలాం గారు చీఫ్ సైంటిఫిక్ అడ్వైజర్గా అయితే మేజర్ కీ రోల్ ప్లే చేశారు. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి ఆ టెస్ట్ని కూడా ఎగ్జిక్యూట్ చేశారు. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ప్రపంచానికి తెలియదు ఈ టెస్ట్ జరుగుతున్నప్పుడు. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇతర దేశస్తులు అప్పట్లో మన చీఫ్ మినిస్టర్ వచ్చేసరికి అటల్ బిహారీ వాజ్పేయి గారిని అడగడం జరిగింది, భారతదేశంలో ఏదైనా భూకంపం వచ్చిందా అని. ఆ రోజు వాజ్పేయి గారు వచ్చింది భూకంపం కాదు, మా గ్రేట్ ఇండియన్ సైంటిస్ట్ అయిన కలాం గారు అయితే పోఖ్రాన్ టూ న్యూక్లియర్ టెస్ట్ అయితే సక్సెస్ఫుల్ గా రన్ చేశారని చెప్పడం జరిగింది. ఆ రోజు ప్రపంచ చరిత్రలో భారతదేశం అనేది మరొక మెట్టు ముందెక్కిందని చెప్పుకోవచ్చు. ఆ దెబ్బతో అబ్దుల్ కలాం గారు అయితే నేషనల్ హీరో అయిపోయారు. ఇండియా కూడా న్యూక్లియర్ పవర్ నేషన్ కింద అయితే మారింది. Two thousand two two thousand seven ఈ యొక్క పీరియడ్ లో అబ్దుల్ కలాం గారే మన ఇండియన్ ప్రెసిడెంట్, లెవెన్త్ ప్రెసిడెంట్ అన్నమాట. చాలా మంది విమర్శించారు ఇక్కడ కూడా, ఒక సైంటిస్ట్ భారతదేశం పాలిటిక్స్ ఏం చేయగలుగుతాడని చెప్పి చాలా విమర్శలు అయితే వచ్చినాయి. బట్ కలాం గారు తెలిసిందే కదా, ఇవేమీ పట్టించుకోరు, తన యొక్క వర్క్ మీద ఎప్పుడు ఫోకస్ చేస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మనకి రాజ్యాంగంలో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ బిల్ అనే ఒక పర్టికులర్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఇది ఈ సింపుల్గా చెప్పేస్తాను. ఈ యొక్క ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ బిల్ ఈ యొక్క సెక్షన్ ఏం చెప్తుందంటే, ఇలా ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఎవరైనా పదవుల్లో పోటీ చెయ్యాలి అంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఉండకూడదు. రెండోది, గవర్నమెంట్ నుంచి వచ్చే ఆర్థిక లావాదేవీలు ఉన్న ఆర్గనైజేషన్ కూడా వీళ్ళు రన్ చేస్తూ ఉండకూడదు అనమాట. ఇది మెయిన్ రూల్. సో దీని కారణంగా ఏమైందంటే టూ థౌజండ్ సిక్స్లో గవర్నమెంట్లో ఆల్రెడీ కొంతమంది ఎంపీలు గవర్నమెంట్ నుంచి లాభదాయక అయిన సంస్థలు నడుపుతున్నారు. సో దాని రూల్ ప్రకారం ఏంటి, వీళ్ళు ఖచ్చితంగా ఎంపీ పదవి వదిలేయాలి. కానీ అప్పటి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే చాలా తెలివిగా ఈ ఎంపీల్ని వదులుకోవడం ఇష్టం లేకుండా పార్లమెంట్లో అయితే ఈ యొక్క ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ బిల్ ఈ యొక్క చట్టాన్ని సవరించేసి పాస్ చేసేసింది పార్లమెంట్. సో ఫైనల్గా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిద్ది. సో ప్రెసిడెంట్ కూడా దీన్ని ఆమోదిస్తేనే కంప్లీట్గా యాక్సెస్ అయిపోద్ది అనమాట. కానీ అబ్దుల్ కలాం గారు ఏం చేశారంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి ఎటువంటి గవర్నమెంట్ ప్రెజర్ని పట్టించుకోకుండా తన స్వతహాగా తన యొక్క రాష్ట్రపతి అధికారాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ బిల్ని అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెసిడెంట్గా ఉన్న కాలంలోనే అబ్దుల్ కలాం గారు యాంటీ కరప్షన్ అండ్ ట్రాన్స్పరెన్సీకి అయితే చాలా బాగా సపోర్ట్ చేశారని చెప్పుకోవాలి. అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది మెర్సీ పిటిషన్స్ వచ్చినాయి, అంటే క్షమాభిక్ష. భారతదేశంలో ఎవరైనా ఖైదీకి ఉరిశిక్ష పడినప్పుడు ఆ ఖైదీ డైరెక్ట్గా రాష్ట్రపతికి లెటర్ రాయొచ్చు, అయ్యా నేను తప్పు చేశాను క్షమించండి అని. సో ప్రెసిడెంట్ ఒప్పుకుంటే వీళ్ళని ఉరిశిక్ష నుంచి తప్పించేస్తారు. సో అలాగా కలాం గారు ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో దాదాపు ఇరవై ఎనిమిది పిటిషన్స్ వచ్చినాయి. దాంట్లో కేవలం కలాం గారు టూ పిటిషన్స్ తీసుకున్నారు. ఒక కేసు అయితే మాత్రం కలాం గారు రిజెక్ట్ చేసేసారు. మరొక కేసులో అయితే ఉరిశిక్ష నుంచి తప్పించి తనకి జీవిత ఖైదీ కింద దాన్ని అమలు చేయమని కోరారు. అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ అవ్వకముందు రాష్ట్రపతి భవన్కి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒక సామాన్యుడు కానీ ఒక స్టూడెంట్స్ కానీ అక్కడికి వెళ్ళడానికి అయితే కుదరదు. సో ఎప్పుడైతే కలాం గారు ఈ యొక్క రాష్ట్రపతి పదవి చేపట్టారో ఆ రోజున రాష్ట్రపతి భవన్ అనేది ఒక ఓపెన్ హౌస్ అన్నమాట. ఎవరైనా సరే రాష్ట్రపతి భవానికి వెళ్ళొచ్చు. ఎస్పెషల్లీ కలాం గారి స్వయాన అక్కడికి వచ్చిన పిల్లలతో గడిపేవారు. అందుకే అబ్దుల్ కలాం గారిని పీపుల్స్ ప్రెసిడెంట్ అంటారు. కలాం గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే పియుఆర్ఏ పురా ప్రాజెక్ట్ మీద అయితే చాలా ఫోకస్ చేశారు. మెయిన్ టార్గెట్ వచ్చేసరికి పల్లెటూరులో అన్ని వసతులు ఇవ్వాలని, ముఖ్యంగా road, electricity, schools, technology, job opportunities. Abdul Kalam గారి ఫైవ్ ఇయర్స్ టర్మ్ ప్రెసిడెంట్ కింద అయిపోయినప్పుడు కూడా చాలా మంది రాజకీయ పార్టీ వాళ్ళైతే కలాం గారిని కోరడం జరిగింది, సెకండ్ టైం కూడా మీరే కంటిన్యూ చేయండి అని. కాకపోతే కలాం గారు దాన్ని చాలా సున్నితంగా అయితే తిరస్కరించారు. తను ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో మెయిన్ డిసిషన్స్ వచ్చేసరికి honesty, education, youth empowerment, national security, science and technology, rural development and peace. మనం ఒక విషయం గమనిస్తే Abdul Kalam was not a political president, he was a visionary leader అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ప్రెసిడెంట్ పదవి అయిపోయిన తర్వాత కలాం గారు అయితే Wings of Fire, Ignited Minds, India twenty twenty అనే ఫేమస్ బుక్స్ కూడా అయితే రాయడం జరిగింది. అబ్దుల్ కలాం గారికి పిల్లలకి టీచింగ్ ఇవ్వడం అంటే చాలా ఇష్టం అన్నమాట. తన చివరి క్షణంలో కూడా twenty seven July two thousand fifteen I I M షిల్లాంగ్లో పిల్లలకి లెక్చరర్ ఇస్తూ చిన్న గుండెపోటు రావడంతో కలాం గారు అక్కడికక్కడ స్టేజ్ మీద పడిపోయారు. అదే చివరి శ్వాస అయ్యింది. ఒక విషయం చెప్పి వీడియోని క్లోజ్ చేస్తాను. అబ్దుల్ కలాం గారు బేసికలీ ముస్లిం అన్నమాట. సో ముస్లిం అవన కారణంగా కలాం గారిని చిన్నప్పుడు వాళ్ళ స్కూల్ టీచర్ అయితే బాగా అవమానించారంట. అది కలాం గారికి ఇప్పటికి కూడా గుర్తుండిపోయింది. కలాం గారు క్లాస్ రూమ్లో ముందు బెంచ్లో కూర్చున్నారంట. టీచర్ వచ్చి, నువ్వు ముస్లిం అబ్బాయివి, ఫ్రంట్ బెంచ్లో నువ్వు కూర్చోకూడదు, బ్యాక్ బెంచ్లో కూర్చోవాలి, అది కూడా నువ్వు ఒక హిందూ పక్కన కూర్చున్నావు అని చెప్పి టీచర్ కోపడ్డారంట రిలీజియస్ కారణంగా. ఆ చిన్న వయసులో కలాం గారిని ఆ ఒక టీచర్ ప్రవర్తన చాలా బాధ పెట్టిందంట. So friends, that's the beautiful legendary life journey of Doctor A P J Abdul Kalam.